శ్రీవారి బ్రహ్మోత్సవాలకు విస్తృతమైన భద్రతా ఏర్పాట్లు చేశామని టీటీడీ అధికారులు తెలిపారు. నాలుగు వేల మంది పోలీసులతో భద్రత, నాలుగు వేల సీసీ కెమెరాలతో నిరంతరం నిఘా పెట్టినట్లు ప్రస్తావించారు. ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షణ చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. గరుడ సేవ రద్దీని దృష్టిలో ఉంచుకొని పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. తిరుమలతో పాటు తిరుపతిలో ఐదు ప్రాంతాల్లో పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. మరోవైపు స్వామివారి వాహన సేవల్లో చిల్లర నాణేలు విసరడం నిషేధించారు.
రేపు రాబోయే బ్రహ్మోత్సవాలకి కావాల్సిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా కూలంకషంగా చర్చించి తగిన చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇంతకు ముందు జరిగిన లాస్ట్ ఇయర్ జరిగిన బ్రహ్మోత్సవాలని అక్కడ కొన్ని ఇబ్బందుల్ని గుర్తించి వాటిని కూడా రెక్టిఫై చేస్తూ ఇంకా మంచి బ్రహ్మోత్సవాలు చేయడానికి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ని టీటీడీ మరియు విజిలెన్స్ వారి విభాగాలతో కోఆర్డినేట్ చేసుకుంటూ పోలీస్ పరంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా సెక్యూరిటీ పరంగా దాదాపు త్రీ థౌజండ్ పోలీస్ ఫోర్స్ వరకు తిరుమల, మరో థౌజండ్ ఫోర్స్ వరకు తిరుపతిలో బ్రహ్మోత్సవాలకి తీసుకురావడం జరుగుతుంది.
సెక్యూరిటీకి సంబంధించినటువంటి అన్ని చర్యలన్నింటికీ కూడా అధికమైనటువంటి ప్రాధాన్యతనిస్తూ భక్తుల భద్రతకి పెద్దపీట వేస్తూ ప్రామాణికంగా ఎలా చేయాలి అనేటటువంటి దాని మీద చర్చించి బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది.
సోషల్ మీడియా మీద సోషల్ మీడియా మీద ఒకసారి కంబైన్డ్ విభాగాన్ని ఏర్పాటు చేసాము. ఏదైనా ఉంటే అయినా సరే మీరు రెస్పాండ్ అవ్వకండి అంతే.
పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి పర్సనల్స్కి అందరికీ కూడా అదనంగా కలుపుతూ విజిలెన్స్కి సంబంధించినటువంటి సిబ్బందిని సుమారు రెండు వేల వరకు విజిలెన్స్ సిబ్బంది మరియు అనుబంధ ఆక్టోపస్ లాంటి ఫోర్సెస్, అలాగే ఎస్పీఎఫ్కి సంబంధించి స్కానింగ్ ఫోర్సెస్, వీళ్ళందరినీ కూడా ఒక రెండు వేల మంది వరకు ఉండేటువంటి ఫోర్స్ను కూడా మనం మాడా వీధులు కానీ అటు గ్యాలరీస్కి సంబంధించి కానీ బందోబస్తుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సెక్యూరిటీకి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఎన్యూమరేషన్ వర్క్స్ కానీ అలాగే దానికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ ప్రాసెస్ కానీ వర్కౌట్ చేస్తూ భక్తులకి వచ్చేటటువంటి పరిస్థితులు అన్నింటిలో కూడా ఫెసిలిటేట్ చేస్తూ ఆర్టీసీ అదర్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్స్కి సంబంధించినటువంటి వాళ్ళందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుని పార్కింగ్ ప్లేసెస్ పైన ఉన్న పార్కింగ్ ప్లేసెస్ని కిందనున్న పార్కింగ్ ప్లేసెస్ని కూడా గైడ్ చేసే విధంగా సైన్ బోర్డ్స్ అన్నింటిని కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ద్వారా పెట్టించే విధంగా చేస్తూ చర్యలు తీసుకోవడం జరిగింది.
క్రౌడ్ ఎక్కువగా ఉంటే ఎలా డైవర్ట్ చేసుకోవాలి, తక్కువగా ఉన్నప్పుడు ఎలా చేయాలి, ఎక్కడ ఖాళీ ప్లేసెస్లో ఎక్కడ మనం స్క్రీన్స్ పెట్టొచ్చు. బేసికల్గా మీటింగ్ క్రౌడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో జరిగింది. క్రౌడ్ మేనేజ్మెంటు, లేకపోతే ఫ్లో ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉండాలి, డైనమిక్గా ఎలా ఇంటి ఇన్ఫర్మేషన్ ఒకరి నుంచి ఇంకొకరికి ఎలా వెళ్ళాలి, ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీలో ఎలా రియాక్ట్ కావాలి, ఇది బేసికల్గా పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో, సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో చేశారు. దాంట్లో టీటీడీ వాళ్ళు కూడా మనకి కొన్ని కొన్ని ప్లేసెస్లో టీటీడీ ఎంప్లాయీస్ కూడా ఉంటారు కాబట్టి ఆ ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్లో వాళ్ళు ఎలా క్లోజ్గా ఒక టీమ్గా వర్క్ చేయాలి, టీమ్గా వర్క్ చేసేటప్పుడు ముగ్గురు కూడా కలిసి ఉండేటప్పుడు అది ఎలా ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ని మనం ముందరనే ఇంటిమేషన్ ఇచ్చిన వెహికల్స్ని ఎలా అలో చేయాలి, ఎలా ఎగ్జిట్ చేయాలి, ఇది బేసికల్గా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీటింగ్ జరగటం జరిగింది అనమాట. బాగా జరిగింది, అందరికి కూడా పూర్తి స్థాయిలో అవగాహన ఉంది కాబట్టి. రిమైనింగ్ మొత్తం ఓవరాల్గా టీటీడీ లేకపోతే మన ఫెసిలిటీస్ ఎక్స్టెండ్ చేయటం కానీ, దాన్ని మళ్ళీ అన్ని విభాగాల వాళ్ళు ఎలా చేసేది ఇప్పటికే చాలాసార్లు రివ్యూ చేయటం జరిగింది.